అందరికీ నమస్కారం అండి. అసలే వేసవకాలం, కాస్త వేడిగాలులు తగిలినా ఒంట్లో నీరంతా పోయి శరీరం మొత్తం డీహైడ్రేట్ అయిపోతుంది. శరీరం హైడ్రేట్ అవడానికి వేడిని తరిమి కొట్టే ఆహార పదార్థాలు తినాల్సిందే. అందులోనే అన్నిటికన్నా ముందు వరుసలో ఉండే కీరదోసని ఉపయోగించి ఈరోజు రెండు రకాల వంటకాలు తయారు చేసుకుందాం. ఒకటి కీరదోస అటుకుల ఉప్మా, మరొకటి నాకెంతో ఇష్టమైన నట్టీనెస్తో ఉన్న కీరదోస సలాడు. కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. అటుకులు కీరదోస ఉప్మాకి కావలసిన పదార్థాలు: ఒక కీర, ఒక అరచెక్క కొబ్బరి, దాన్ని 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి అండి. ఇప్పుడు కొబ్బరిని తీసుకుని గ్రేటర్తో తురుముకుందాము. ఇలా బాగా తురిమిన దాన్ని ఒక ప్లేట్లో పెట్టి పక్కన ఉంచుకుందాం. అలానే కీరదోసను కూడా తురుముకుని పక్కన ఉంచుదాం. చల్లదనానికి చిరునామా అయిన కీరదోసతోని రైతా, శాండ్విచ్, సోడా జ్యూసుల్లోని ఆహారంలో భాగంగా చేసుకుంటాం. పిల్లలు పెద్దలకే కాదండి, రకరకాల డైటింగ్లు చేసే వాళ్ళకి కూడా ఎన్నో ప్రయోజనాలు అందిస్తుంది కీరదోస. ఇప్పుడు తురుముకున్న కీరదోస తురుమును కూడా ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసి ఒక 2 కప్పుల అటుకులను వేసుకుని వాటిని శుభ్రంగా 2 సార్లు కడుక్కుందాం. ఇలా 2 సార్లు కడిగిన దాన్ని నీరంతా వంపేసి దానిలో తురుముకున్న కీర, పచ్చి కొబ్బరి వేసి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిసిన దాన్ని పక్క నుంచి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసి బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు కొద్దిసేపు వేగే వరకు ఉంచుకుందాం, క్రాకలు అయ్యే వరకు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ గింజలను కూడా వేసి ఒక 4 సెకండ్ల పాటు బాగా ఫ్రై అవ్వడానికి మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా కాస్త రంగు మారిన దానిలో ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి మరికొద్దిసేపు వేయించుకుందాం.
ఇలా బాగా వేగుతున్న తాలింపులో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని అలానే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వీటన్నింటినీ బాగా వేగేలాగా మరొక 4 సెకండ్ల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ బాగా వేగినాయండి. ఇప్పుడు కలిపి ఉంచుకున్న అటుకులు, కీరదోస, కొబ్బరి వేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు మొత్తం తాలింపు అంతా పట్టేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కీరాలో ఎక్కువగా ఉండే కే విటమిన్ మనం తీసుకున్న ఆహారాన్ని నుంచి శరీరం ఎక్కువ మొత్తంలో కాల్షియం గ్రహించేలా చేస్తుందండి. తద్వారా ఎముకలు దృఢంగా తయారవుతాయి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న దాన్ని ఒక అరచక్క నిమ్మరసం పిండుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన కీర ముక్కలు, ఒక కరివేపాకు పెట్టి సర్వ్ చేయండి. మంచి రిఫ్రెష్మెంట్గా ఉండే ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయిన అటుకుల కీరా ఉప్మా చాలా చాలా బాగుంటుందండి. వేసవికాలంలో తయారు చేసుకునే వంటల్లో ఇది కూడా ముందుంటుందండి. తప్పకుండా తయారు చేసుకుని రుచి చూసి ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ఇష్టమైన సలాడ్లో ఒకటండి. ఈజీగా రుచిగా ఉండే దోసకాయ సలాడ్, క్రంచీగా రిఫ్రెషింగ్గా ఉండి మసాలాలు ట్యాంగీ నట్టీనెస్తో ఉండే ఈ కీరదోస సలాడ్కి కావలసిన పదార్థాలు చూద్దామండి. ఒక కీరదోసను తీసుకుని 2 ఇంచుల సైజులో సన్నగా స్లైసుల్లాగా తరుక్కున్న ముక్కల్ని ఒక బౌల్లో ఉంచుకుందాం. 1 టేబుల్ స్పూన్ వేరుశనగ గింజల్ని వేయించి పొట్టు తీసిన వాటిని కచ్చా పచ్చాగా దంచి వాటిని కూడా పక్కన ఉంచుకుందాం. ఇలా తయారైన దాన్ని ఒక పక్కన పెట్టి స్టవ్ మీద ఒక పాను పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి వాటిని లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల సేపు రంగు మారే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా వేగిన వాటిని తీసి పక్కన ఉంచుకుందాం. స్టవ్ మీద ఒక చిన్న తడకా పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసి వేడవడానికి ఉంచుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో సలాడ్ డ్రెస్సింగ్ తయారు చేసుకుందామండి. ఒక 2 సన్నగా తరిగిన వెల్లుల్లి రేక ముక్కలు, అలానే స్పైసీగా ఉండటానికి ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసి బాగా వేడైన ఆలివ్ ఆయిల్ కూడా వేసుకుని దానిలో ఒక స్పూన్ తేనె కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో సన్నగా తరిగిన కీర ముక్కలు వేసుకుని వాటిలో కచ్చాపచ్చాగా దంచిన వేరుశనగ పౌడరు, వేయించుకున్న నువ్వులు, రుచికి సరిపడినంత ఉప్పు, బాగా కలుపుకున్న సలాడ్ డ్రెస్సింగ్ వేసి ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకుందాం. కూల్ యాజ్ ఏ కుకుంబర్ అని అంటారండి. ఎలాంటి ఒత్తిడిలోనైనా ప్రశాంతంగా ఉండే వాళ్ళ గురించి చెప్పే మాటలు ఇవి. అందుగురించి ఈ కీరదోస ఉపయోగించి తయారు చేసుకున్న హెల్తీ బ్రేక్ఫాస్ట్ అటుకులు కీరా ఉప్మా, అలానే మంచి నట్టినెస్ క్రంచీగా ఉండే కీరదోస సలాడ్లు మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. ఇప్పుడు తయారైన ఈ సలాడ్ని ఒక సర్వింగ్ బౌల్లో పెట్టుకొని సర్వ్ చేయండి. రుచికరమైన రిఫ్రెష్మెంట్ అయిన కీరాతో తయారు చేసుకున్న ఈ రెండు వంటకాలు మీకు నచ్చినట్లయితేని ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి.